నమస్తే, నేను మీ సతీష్. ప్రతిపక్షాలపై విమర్శలే ఎన్నికల అస్త్రంగా చేసుకున్నట్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తుందనేటువంటి విమర్శలు సర్వత్రా వినిపిస్తూ ఉన్నాయి. ఏదైతే ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలో ఐదేళ్ల పరిపాలనలో ఏం చేశామో చెప్పుకోవాల్సినటువంటి అధికార పార్టీ అది మానేసి ప్రతిపక్షాలు వ్యవహరిస్తున్నటువంటి తీరు, లేదంటే వాళ్ళ మధ్య ఉన్నటువంటి పొత్తులు, ఆ పొత్తులను గురించే ప్రస్తావిస్తూ ఉండడం, వాటిని ప్రచారం చేయటం, ప్రతిపక్షాలు ప్రకటించిన మేనిఫెస్టోని దానిపై తప్పుడు ప్రచారాలు చేయటం, ఇవంతా కూడా కొంత రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. మరి అధికార పార్టీ తమ బలాలేంటి, లేదంటే తమ వ్యూహాలేమిటి అవి చెప్పకుండా ఈ రోజున ప్రతిపక్షాలను టార్గెట్ చేస్తూ రాజకీయం చేయడం అది ఏ విధంగా చూడాలి అనేది మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకంరావు గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే సతీష్ గారు.
సార్, ఏదైనా పార్టీ ముఖ్యంగా అధికారంలో ఉండి ఐదేళ్ల పాటు మళ్ళీ ఎన్నికలకు వెళ్తుంటే వాళ్ళు ప్రజలకి ఏం చేశామని చెప్పుకుంటారు. ఈ రోజున అక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి వాళ్ళు ఏం చేశారో చెప్పుకోకుండా ప్రతిపక్షాల పొత్తులు ప్రజల్ని మభ్యపెట్టడానికను, లేదంటే ప్రతిపక్షాలకి నూట డెబ్బై ఐదు మంది అభ్యర్థులు దొరకట్లేదను, తమని ప్రజలు ఆదరిస్తారని ఈ ఈ రకంగా వింత పోకళ్ళు పోవడాన్ని ఎలా చూడాలి? అసలు దీని మీద మీ విశ్లేషణ ఏంటి?
సతీష్ గారు, తెలుగుదేశం పార్టీకి అభ్యర్థులు ఉంటారా ఉండరా అనేది తెలుగుదేశం పార్టీకి జనసేనకు సంబంధించిన విషయం. అసలు వాళ్ళు పోటీ చేస్తారో లేదనేది మీకు ఎన్నికల నాటికి అర్థమైపోయింది. ఈ పార్టీకి వాళ్ళకి అర్థమైంది ఏంటంటే వీళ్ళు గ్లోబల్ ప్రచారం చేయటంలో సిద్ధహస్తులు. రెండోది, ఇప్పుడు ఏమవుతుందంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు మొన్న జరిగినటువంటి మహానాడులో మహిళలకు సంబంధించి ఆరు పథకాలని ప్రవేశపెట్టడం కూడా జరిగింది. వారికి మేము ఇవి చేస్తామని చెప్పని వాళ్ళ ఎన్నికల ప్రచారంలో భాగంగా వాళ్ళు కొన్ని మేము ఇట్లా పలాని పలాని చేయబోతున్నాం అని చెప్పని ఆరు ప్రకటించడం కూడా జరిగింది. మహిళలకు సంబంధించి ముఖ్యంగా వాటికి సంబంధించి ఆ పథకాలు అనేవి ప్రజల్లోకి విస్తృతంగా వెళ్ళాయని ఇప్పుడు గతంలో దాంతోపాటు గతంలో తెలుగుదేశం పార్టీ చేసిన పనులు వాళ్ళు ఏం చేస్తున్నారు, ఒక లోకేష్ బాబు యువగళం పాదయాత్ర మొదలుపెట్టిన తర్వాత గత ఐదు సంవత్సరాల్లో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ ఏ ఏ ప్రాంతాల్లో ఏమేమి చేసిందనేది పరిశ్రమల మీదుగా ఆయన పాదయాత్ర సాగినప్పుడు సెల్ఫీ ఛాలెంజ్లు విసిరి స్థానిక శాసనసభ్యులు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని అక్రమాలని వెలుగు చూపిస్తూ వాటి మీద కూడా తను ఛాలెంజ్ చేసుకుంటూ ముందుకెళ్తానే ఉన్నారు. దానికి సమాధానాలు లేవు. గట్టిగా మాట్లాడితే ఏమంటారంటే మా దగ్గరకు వచ్చి పోటీ చేయి, ఇది ఒకటే వాళ్ళకి తెలిసింది. వాళ్ళు ఎక్కడ పోటీ చేయాలో కూడా నిర్ణయించుకుంటున్నారన్నమాట వీళ్ళు. అంటే ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ఇటు రోజా గారు కావచ్చు, లేకపోతే ambati rambabu గారు కావచ్చు, వారు మంత్రులు ప్రస్తుత పరిస్థితుల్లో సహజంగానే వారి పార్టీకి సంబంధించినటువంటి విధి విధానాల గురించి వాళ్ళ గెలుపుల గురించి వాళ్ళు మాట్లాడుకోవడం కూడా తప్పు కాదు. ఎదురు పార్టీని విమర్శించడమే పని, సహజమే అది. ఏ రాజకీయ పార్టీ అయినా చేసేది అదే. కొంచెం శృతి మించుతున్నాయి కొన్నిసార్లు, కొన్ని సమన్వయం పాటిస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ వాళ్ళే కొంత సమన్వయం పాటించారు కొంతవరకు, అందుట్లో కూడా కొంతమంది దూకుడుగానే మాట్లాడుతున్నా కూడా వీళ్ళు ఏంటంటే సమన్వయాన్ని మర్చిపోయి చాలా సంవత్సరాలు అవుతుంది. అధికారంలో రాకముందు అట్లానే మాట్లాడారు, అధికారంలో వచ్చిన తర్వాత కూడా వీళ్ళలో మార్పు అనేది ఏమీ లేదు. ఇప్పుడు ఏమవుతుందంటే తెలుగుదేశం పార్టీకి ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత ప్రభుత్వానికి వ్యత్యాసాన్ని ప్రజలు చాలా వివరంగా గమనిస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ఐదు సంవత్సరాల కాలంలో ఆ రోజు జరిగినటువంటి అభివృద్ధి కూడా వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. మంచి పనులు చూసుకుంటారు, చెడ్డ పనులు చూసుకుంటారు. ఎంతో కొంత ఆ రోజు చెడ్డ పనులు చేసినా చేయకపోయినా చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా కూడా వీళ్ళు చేసినటువంటి ప్రచారాన్ని నమ్మి, వీళ్ళు చేసినటువంటి అసత్యాలు నమ్మి, వీళ్ళు ఏ విధమైతే దుష్ప్రచారం చేశారో దాన్ని నమ్మి ఆ రోజు ప్రజలు వీళ్ళకి అఖండ విజయం చేకూర్చడం కూడా జరిగింది. ఈరోజు తెలుగుదేశం పార్టీ మహిళలకు సంబంధించినంత వరకు మహిళలకి ఎక్కడ ప్రయాణం చేయాలి అంటే ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అలాగే మహిళలకు సంబంధించి పది పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళల నుంచి నలభై ఐదు సంవత్సరాలకు వచ్చిన వాళ్ళందరికీ కూడా వాళ్ళకి భరోసా కింద పదిహేను వందల రూపాయలు ప్రతి నెల అందజేయడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే దీపం పథకం కింద ఈరోజు ఇబ్బందులు పడుతున్న మహిళలు వాళ్ళే కాబట్టి ఈరోజు పెరిగిన ధరలను దృష్టిలో పెట్టుకొని గ్యాస్కు సంబంధించినటువంటి వంటకు సంబంధించినటువంటి గ్యాస్ ధరలు ఏ విధంగా పెరిగిపోయినాయో దృష్టిలో పెట్టుకొని నెలకి మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వాలని కూడా వాళ్ళు నిర్ణయించుకున్నారు. ఇక మిగిలిన కార్యక్రమాలన్నీ వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారో ప్రజలకి మరి ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా వాళ్ళే చదివించే బాధ్యతను భుజానేసుకునేటట్టుగా మేము ఏదో ఇంటి ఒక్కళ్ళేకే ఇస్తాం, మేము నలుగురుండా ముగ్గురుండా ఇద్దరుండా అనేది లేకుండా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే వాళ్ళందరినీ చదివించే బాధ్యత అమ్మఒడి కింద, అమ్మకు వందనం అమ్మఒడి కింద వీళ్ళు మనిషికి ఒక మనిషికే ఇస్తే, ఒక ఇంట్లో ఒకరికే ఇస్తే ఈరోజు అమ్మకు వందనం అని చెప్పిన వాళ్ళు ముగ్గురుండా నలుగురుండా ఇద్దరుండా వాళ్ళకి ఇవ్వడానికి సిద్ధంగానే అందరినీ చదివిస్తామని చెప్పి వాళ్ళు మాట ఇచ్చారు.
అదే అమ్మకు వందనం.
ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినవన్నీ గతంలో ఈయన ప్రభుత్వంలో ఎప్పుడూ లేరు కాబట్టి వాళ్ళ నాన్నగారు ఏదో చేశారని చెప్పుకుంటున్నారు కాబట్టి దాన్ని నమ్మి ఈయన కూడా ఏదో చేస్తారని ఆశతోటి ఆ రోజు అధికారంలో ఇచ్చారు. ఈరోజు నీకు నాలుగు సంవత్సరాల ఆరు నెలల ఇరవై ఏడు రోజులు చూశారు ఆయన్ని. ఈ చూసినప్పుడు ఆయన పరిపాలన ఏంటి, ఆయన చేసిన పనులు ఏంటి వాళ్ళకు ఒక అర్థమైపోయింది. అలాగే chandrababu naidu గారి మాటలు ఈరోజు విన్నారు వాళ్ళు. విన్న తర్వాత గతంలో ఈయన ఏం చేశాడు, ఇది చేస్తాడా లేదా అనే నిర్ణయానికి వాళ్ళు వచ్చేసారు. ఈరోజు chandrababu naidu చేస్తాడా అనే నిర్ణయానికి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారి మాటలు నమ్మి మనం మోసపోయాము. అభివృద్ధి ప్రయాణ పయనించవలసినటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని ఈరోజు తిరోగమన బాటలో మనం పెట్టడానికి మనం వేసిన ఓట్లే కారణం అనే ఉద్దేశంతో వాళ్ళు పశ్చాత్తాపం చెందారని నిస్సందేహంగా నేను భావిస్తానే ఉన్నాను. ఎందుకంటే సహజంగా ఎవరైనా ఆశపడతారు, ఇతను చెప్పినవన్నీ ఆశపడ్డారు. అలాగే ఇతను చెప్పిన అబద్ధాలు నమ్మారు, కోడికత్తి ఉదంతాన్ని నమ్మారు, బాబాయ్ గారి హత్య ఉదంతం నమ్మారు, అలాగే పోలవరం డెబ్బై రెండు శాతం పూర్తయిన దాన్ని కూడా రెండు శాతం కూడా పూర్తి కాలేదంటే నమ్మారు, పట్టిసీమ ఒకటిసీమ అంటే నమ్మారు, amaravati భ్రమరావతి అంటే నమ్మారు, amaravati కమ్మరావతి అంటే నమ్మారు, అలాగే పింక్ డైమండ్ ఆయన ఇంట్లో ఉందంటే నమ్మారు, ఆరు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని వీళ్ళు దోచుకున్నారంటే నమ్మారు, ముప్పై ఏడు మంది డిఎస్పీలో ముప్పై మూడు మంది కమ్మవారికి పదోన్నతి కల్పించాడంటే నమ్మారు. అదే ముప్పై మూడు మంది విషయంలో హోంశాఖ మంత్రి గారు శాసనసభ సాక్షిగా ఇద్దరే కమ్మవారని చెప్తే అప్పుడు కానీ వీళ్ళకి అర్థం కాలేదు. ఆ చెప్పుకోపోలేకపోవడం అనేది తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసిన తప్పు. ఆ తప్పుకు వాళ్ళు పనిష్మెంట్ కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అనుభవించారు. కాబట్టి ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒక తీర్మానానికి వచ్చేసారు. ఎవరు ఎన్ని చెప్పినా ఎవరేం చేసినా కూడా తిరిగి chandrababu naidu గారిని అధికారంలో నిలబెట్టాలి, చెప్పిని చేస్తాడు ఆయన నమ్మకం వాళ్ళకు ఉంది కాబట్టి chandrababu naidu గారిని మొగ్గు చూపుతున్నారు. ఇది బరాయించలేకపోతున్నారు వాళ్ళు. ఇప్పుడు నేను అనేది ఏంటంటే జనసేన తెలుగుదేశం పార్టీ నూట డెబ్బై మంది సీట్లు పోటీ చేసే వాళ్ళు దొరకట్లేదని వీళ్ళు మాట్లాడుతున్నారు కదా, మీకే ఆనందం కదా. మీకు వచ్చిన నష్టం ఏంటి, కష్టం ఏంటి, మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి, మీకు ఎందుకు అంత కంట నీరు కాకుండా రక్త కన్నీరు కారుస్తున్నారు మీరు?
ఈ రోజున రాజకీయంగా పరిణామాలు చూస్తూ ఉన్నాం. అంటే ఇక్కడ తెలుగుదేశం జనసేనల పొత్తు ఏ విధంగా ఉంది చూస్తున్నాము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అభ్యర్థుల మార్పో లేదంటే ఇన్ఛార్జీల ఎంపికలో ఈ పరిణామాలు చూస్తున్నాం. ఇలాంటి క్రమంలో కూడా మీకు నూట డెబ్బై ఐదు మంది అభ్యర్థులు దొరకట్లేదని చెప్పటం, వాళ్ళకి why not one seventy five అంటూ సదస్సులు పెట్టుకుని దానిపైన రోజా గారు లేదంటే అంబటి రాంబాబు లాంటి వాళ్ళు ఇప్పుడు మీరు చెప్పినట్లుగా వాళ్ళు ప్రకటనలు చేయటం, అది ఏంటి అంటే అంత ధీమా వ్యక్తం చేస్తున్నారు కదా, మరి దాన్ని ఎలా చూస్తారు మీరు?
మేకపోతు గాంభీర్యం అంటారు, లేదంటే దింపుడు కళ్ళ ఆశ, దింపుడు కళ్ళం ఆశ అంటారు. ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే మేకపోతు గాంభీర్యం, ఎందుకంటే ఒక్కోళ్ళు వైదొలిగిపోతూ ఉన్నారు. కొంతమంది తెలుగుదేశం పార్టీలోకి రావడానికి సిద్ధంగా ఉన్నారు, కొంతమంది జనసేన పార్టీలో కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు శాసనసభ్యులు. వాళ్ళు ఈరోజు మేము వస్తాము, మళ్ళీ తిరిగి మేము పోటీ చేస్తామని అంటలా కొంతమంది. మేము మళ్ళీ మీ పార్టీలోకి వస్తాము, మిమ్మల్ని గెలిపించుకుంటాము, మాకు వద్దు, మాకు మేము శాసనసభ్యుడిగా పోటీ చేయము, లేకపోతే లోక్సభ సభ్యుడిగా పోటీ చేయమని చెప్పని స్వచ్ఛందంగా వాళ్ళు ఈరోజు పార్టీలో రావడానికి సిద్ధంగా ఉన్నారు. అందుట్లో ఇబ్బందికరంగా లేకుండా పరిపాలన చేసిన వాళ్ళు, ఇబ్బందికరంగా ప్రజలను ఇబ్బంది పెట్టని వాళ్ళని మాత్రమే తీసుకోవాలని తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన పార్టీ వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చున్నారు. కాబట్టి వీళ్ళకి రేపు అభ్యర్థులు దొరకని పరిస్థితి. వీళ్ళు ఏదో అనుకుంటున్నారు, ఇక్కడ వాళ్ళు అక్కడ మార్చారు, అక్కడ వాళ్ళు ఇక్కడ మార్చాము, గెలిపిస్తారు అంటే నీకు ఇక్కడ పలానా అభ్యర్థిని మార్చారా లేదని మీకు సంబంధించిన విషయం, దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం మనకు కూడా లేదు. కానీ ప్రజలు ఈరోజు ఏం ఆలోచిస్తున్నారంటే మార్చాల్సింది శాసనసభ్యులను కాదయ్యా, నిన్నే మార్చాలని మేము నిర్ణయించుకున్నాం. నువ్వు శాసనసభ్యులు మార్చుకో, ఇంకోళ్ళని మార్చుకో, మాకు సంబంధం లేదు, నిన్ను స్పష్టంగా మార్చాలనుకుంటున్నాం. ఎందుకు మార్చాలనుకుంటున్నాం? కియా పరిశ్రమ తీసుకొచ్చాడు కాబట్టి చంద్రబాబు నాయుడికి ఓటేయాలనుకుంటున్నాం. పోలవరాన్ని డెబ్బై రెండు శాతం పూర్తి చేశాడు కాబట్టి chandrababu naidu గారికి ఓటేయాలని చెప్పి మేము అనుకుంటున్నాం. ఐదు సంవత్సరాల కాలంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్న రాష్ట్రంలో పరిపాలన కొనసాగించి కూడా ఒక్కసారి కూడా విద్యుత్ ఛార్జీలు పెంచని chandrababu naidu గారికి ఓటేయాలని చెప్పి మేము నిర్ణయించుకున్నాం. ఎనిమిది సార్లు పెంచారు కాబట్టి నీకు ఓటేయకూడదని నిర్ణయించుకున్నాం మేము. ఈరోజు మూడు సార్లు రవాణా ఛార్జీలు పెంచుకుంటూ నువ్వు ప్రయాణం చేసే మామూలు సామాన్యుడు కూడా నడ్డి విరగొట్టావు కాబట్టి నీకు ఓటేయకూడదు, ఏ ఒక్కసారి కూడా పెంచినటువంటి chandrababu naidu గారికి ఓటేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం అని చెప్పని వాళ్ళు నిర్ణయించుకుంటున్నారు. కృష్ణా పరివాహక ప్రాంతమైనటువంటి పట్టిసీమ పరిసర ప్రాంతాలకు సంబంధించి ఆ పరివాహక ప్రాంతానికి మొత్తానికి జూన్ జూలైలో నీరందించేసి పంటల్లో ఆదాయం రావడానికి బాగా సకాలంలో నీరు అందించి నాట్లు పట్టడానికి సకాలంలో నీరు అందించిన chandrababu naidu గారికి ఓటేయాలనుకుంటున్నాం. పట్టిసీమ ఒట్టిసీమ అని అన్నావు, ఈ నాలుగు సంవత్సరాలు నువ్వేం చేసావు, నువ్వేం ఎలగబెట్టావు మేము చూసాం కాబట్టి నీకు ఓటేయకూడదని చెప్పి నిర్ణయానికి రైతులు వచ్చారు. ముఖ్యంగా యువత ముఖ్యంగా యువత గుర్తుపెట్టుకోండి, ఆ రోజు యువకుడు కాబట్టి ఇతను చేసిన అసత్య ప్రచారాలకు నమ్మి మనకి ప్రత్యేక హోదా వస్తేనే మనకి ఆధారం, మెడలోంచి తీసుకొస్తారంటే నమ్మి నీ ఎమడ ప్రయాణం చేశారు వాళ్ళు. ఈరోజు నువ్వేం చేసావో ఏం వెలగబెట్టావో వాళ్ళు చూశారు కాబట్టి నువ్వు ఏమి చేయలేవని నిర్ణయానికి వాళ్ళు వచ్చారు కాబట్టి ఆ రోజు ఓట్లు రాని వాళ్ళు, ఆ రోజు ఓట్లు ఉండవాళ్ళు, నీకు అనుకూలంగా ఓట్లు వేసిన వాళ్ళు, ఈరోజు ఓ ఓట్లు వేయటానికి సిద్ధంగా ఉన్నటువంటి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళందరూ కూడా నీకు వ్యతిరేకంగా ఓటు వేయాలని నిర్ణయించుకున్నారు. ఎందుకంటే వాళ్ళ కళ్ళ ముందు కనపడుతున్నాయి ఐదు లక్షల అరవై వేల మంది ఉద్యోగాలు. అమెరికా వెళ్ళినా విదేశాలకు వెళ్ళినా కూడా గొప్ప గొప్ప కళాశాలల్లో కావచ్చు, విద్యాలయాల్లో కావచ్చు, వాళ్ళల్లో ఎక్కడికి వెళ్ళిన వాళ్ళకి పది లక్షల రూపాయల రాయితీతోటి ప్రభుత్వమే చెల్లించి వాళ్ళకి ఉపాధి కల్పించిన విషయాన్ని వాళ్ళందరూ గుర్తించుకున్నారు. ప్రతి గ్రామంలో ఒక్కళ్ళో ఇద్దరు ఈరోజు అమెరికా కావచ్చు విదేశాలకు వెళ్ళడం కూడా జరిగింది. వాళ్ళు ఏ పరిస్థితులు వెళ్ళారు, దానికి పునాదులు వేసింది ఎవరు? chandrababu naidu గారు అని చెప్పని మీరు chandrababu naidu గారిని నిర్బంధించిన తర్వాత ఎవరైనా సరే ఒక నాయకుడిని భారతదేశంలో ఒక రాజకీయ నాయకుడిని నిర్బంధం చేస్తే, ఆయన మీద అవినీతి ఆరోపణలు చేస్తే ఆయన అవినీతి బయటకు వస్తుంది. కానీ ఇక్కడ chandrababu naidu గారు చేసిన అభివృద్ధి బయటకు వచ్చింది. ఇంతమంది లబ్ధి పొందారని చెప్పి ప్రపంచవ్యాప్తంగా ముందుకొచ్చారు. ఇది చాలు chandrababu naidu గారి గొప్పతనం తెలియటం కోసం. భారతదేశంలో కాదు ప్రపంచంలో ఏ నాయకుడికి దక్కలేదు, అది ఒక chandrababu naidu గారికి దక్కింది. అది chandrababu naidu గారని ఇప్పుడు నిన్ను చూసుకుంటున్నారు, chandrababu naidu గారా జగన్మోహన్ రెడ్డి గారా? కాబట్టి త్రాసులో ఏది బలంగా ఉందో వాళ్ళకి అర్థమైపోయింది, ఏది మొగ్గు చూపుతుందో వాళ్ళకి అర్థమైపోతుంది. స్వచ్ఛందంగా మొత్తం ఈరోజు తెలుగుదేశం పార్టీకి అక్కడ తెలుగుదేశం పార్టీలో ఎవరు గెలిచినా వాళ్ళకి ఓట్లేసి తిరిగి chandrababu naidu గారు ముఖ్యమంత్రిని చేసుకోవాలని చెప్పని సంపూర్ణంగా నిర్ణయించుకున్నారు. ఇది మర్చిపోవద్దు, మర్చిపోయారు మీరు.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ చేస్తున్నటువంటి ప్రకటనలు అయితే మాత్రం మేకపోతు గాంభీర్యంగానే కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రోజున ఈ ఐదేళ్ల రెండు వేల పంతొమ్మిది నుంచి నేటి వరకు కూడా జరిగినటువంటి పరిపాలన ప్రజలు చాలా స్పష్టంగా చూశారు, సునిశ్చితంగా దాన్ని పరిశీలించారు. కాబట్టి రెండు వేల పద్నాలుగులో ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది వరకు ఎలాంటి పరిపాలన చేసింది, ఎలాంటి సంక్షేమాన్ని అందించింది, అంటే ప్రజల జీవితాల్లో ఎలాంటి వెలుగులు నింపింది. అట్ the same time రేపు రాబోయేటువంటి రోజుల్లో కూడా భవిష్యత్తుకు భరోసా అంటూ ఏవైతే సూపర్ సిక్స్ అని చెప్పి ఇప్పటికే కొన్ని ప్రకటనలు కూడా చేశారో అవి కూడా ప్రజల్లోకి విస్తృతంగా వెళ్ళడము, దాన్ని ప్రజలు విశ్వసిస్తూ ఉన్నారు. ఇదే అంశాలు జగన్మోహన్ రెడ్డిని ఆ పార్టీని కూడా వణికిస్తూ ఉన్నాయి. కాబట్టి దాని నుంచి ప్రజల దృష్టి మరల్చేందుకు ఇలాంటి కుట్రలకైతే జగన్మోహన్ రెడ్డి పూనుకుంటా ఉన్నాడు అన్నటువంటి అభిప్రాయాన్ని ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకంరావు గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.